రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో నిర్వహించే ఆటో యూనియన్ మహాధర్నాకు కరీంనగర్ జిల్లా నుంచి పెద్ద ఎత్తున ఆటో కార్మికులు బయలుదేరారు. హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల మహాధర్నాలో పాల్గొననున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత బస్సు సౌకర్యం వలన ఆటో కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఆటో కార్మికులకు నెలసరి జీవన భృతి కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆటో యూనియన్ అధ్యక్షుడు మధ్యల రాజేందర్, ఆటో యూనియన్ నాయకులు, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఆటో కార్మికుల మహాధర్నాకు తరలి వెళ్ళడం జరుగుతున్నది. ఈ ధర్నాకు మహాలక్ష్మి పథకంలో మహిళలకు ఉచిత బస్సు తీసుకురావడం వల్ల మా జీవనోపాధిని కోల్పోయాము. మా జీవనోపాధి కోల్పోవడం ద్వారా ప్రభుత్వం మాకు ఏదైనా ప్రత్యామ్నాయముగా జీవనోపాధి కల్పించాలని, సంవత్సరానికి పన్నెండు వేలు కాకుండా నెలకు పదిహేను వేల రూపాయలు మాకు జీవనోపాధి ఇచ్చి మా ఆటో డ్రైవర్ల జీవితాలను మరి మా కుటుంబాలను కాపాడాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా హైదరాబాదులో మహాధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నాను విజయవంతం చేయడానికి మేము కరీంనగర్ నుంచి ఆటో కార్మికులము తరలి వెళ్తున్నాము.